స్వతహాగా ఈ ఆహారశాల నిర్వాహకులు కృష్ణరాజు గారి ఇంటి వంటకు మిత్రుల మెచ్చుకోలు ఉండగా ఆ ప్రోత్సాహంతో తొలుత పచ్చడులు తయారు చేసి అందించసాగారు. ఆ తర్వాత తమ ఊరి పేరు ప్రతిబింబించేలా vempa raju gari vantillu పేరిట భీమవరంలో ఆహారశాలను ప్రారంభించారు. తమ పారంపరిక వంటకాలను నాణ్యమైన పదార్థాలను వినియోగించి ప్రత్యేక శైలిలో తయారు చేసి అందించసాగగా vempa raju gari vantillu భీమవరంలో ప్రత్యేక గుర్తింపును పొందింది. మనం అమితంగా ఇష్టపడే బిర్యానీలో భిన్న రుచుల వైవిధ్యం గమనించవచ్చు. స్థానిక అభిరుచికి అనుగుణంగా ప్రాంతానికో బిర్యానీ ప్రత్యేక రుచితో గుర్తింపు పొందుతున్నాయి. అట్టి వాటిలో భీమవరం దూపుడుపోతు బిర్యానీ ఒకటి. ఆ బిర్యానీ గురించి మరియు vempa raju gari వంటిల్లులో లభించు వంటకాల గురించి అనేక విషయాలను కృష్ణరాజు గారిని అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు వెంపరాజు గారు. మీ పూర్తి పేరండి?
మంతెన కృష్ణరాజు.
మద్దెన అంటే మీ మంతెన మంతెన కృష్ణరాజు గారు.
మంతెన మంతెన కృష్ణరాజు. కృష్ణరాజు.
ఓహో, మీ గ్రామం పేరా వెంప?
అవునండి, మా గ్రామం పేరు.
వెంప ఎక్కడ? భీమవరం.
ఇక్కడికి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అండి. ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అండి.
ఓహో, మీ గ్రామం పేరుతోనే మీ యొక్క ఆహారశాలకి vempa raju gari vantillu అని ప్రారంభించారు. ముందుగా మీకు ధన్యవాదాలండి, ఎందుకంటే అడగగానే అనుమతించారు.
Thank you sir. వెళ్ళ
నేను భీమవరానికి రాబోతున్న తరుణంలో అనేక శోధనలు చేశాను, మిత్రుల ద్వారా తెలుసుకోవడం జరిగింది. vempa raju gari vantillu గురించి తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా ఇక్కడ ప్రసారం చేయాలనుకున్నప్పుడు వారు అనుమతి ఇవ్వడం అన్నది ఎంతో ఆనందదాయకం. ఈ ఊరు నుంచి ఒక మంచి ప్రసారాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. కారణం ఏంటంటే రాజుగారు
మీరు రావటం మాకు చాలా ఆనందంగా ఉందండి.
ఎప్పుడు ప్రారంభించారు రాజుగారు?
టూ థౌజండ్ ఎయిటీన్ సార్, పద్దెనిమిది పద్దెనిమిదిలో
రెండు వేల పద్దెనిమిదిలో. అంటే గతంలో మీరు ఈ రంగాన్ని ఉన్నారా లేకపోతే లేదా?
లేదు సార్.
మరి ఎలా ఇటు పైన?
చిన్నప్పటి నుంచి బాగా ఫుడ్ అంటే ఇంట్రెస్ట్ అండి బాగా. దాని గురించి అందరూ మా ఫ్రెండ్స్ అంతా ఎప్పటి నుంచో పెట్టమనేవారు, మీ ఇంట్లో కర్రీస్ బాగుంటాయి కదా, మీరు బాగా వండుతారు కదా, ఎలా అలాగా అని. అనుకోకుండా ఒక టైం వచ్చింది అంతే. టూ థౌజండ్ ఎయిటీన్లో రెండు వేల పదిహేడులో నాన్ వెజ్ పికిల్స్తో స్టార్ట్ అయ్యామండి, పచ్చళ్ళు స్టార్ట్ అయ్యాం.
రెండు వేల పద్దెనిమిదిలో. ఓహో, పచ్చళ్ళు తొలుత.
తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో ఈ పెంకుటిల్లు దొరికింది మాకు రెంట్కి. అప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ non veg curry, non veg బిర్యానీలు అని అలా స్లో స్లోగా చిన్నగా స్టార్ట్ చేసి అలా అలా క్రమేపీ ఇలా పెద్దగా అవటం జరిగింది.
ఓహో, భీమవరంలోనే మీకంటూ ఒక ప్రత్యేకతని తెచ్చుకున్నారు. ఆ కారణాలు ఏంటి, మీ కృషి ఏంటి, దాని గురించి చెప్పగలరు?
కృషి అందేలో ఫస్ట్ మాకు ఫుడ్ మీద ఉన్న ప్యాషన్ అండి. పది మందికి మంచి ఫుడ్ పెట్టాలని మా కోరిక. డబ్బుల గురించి పక్కన పెడితే ముందు పేరు రావాలి, పేరు వస్తే డబ్బు అదే వస్తుందనే సిద్ధాంతం మీద మేము స్టార్ట్ చేయడం జరిగిందండి.
అవును.
ఫస్ట్ నుంచి కూడా క్వాలిటీ విషయంలో ఎక్కడ రాజీ పట్టడం అనేది లేదు. ఫస్ట్ నుంచి కూడా మీరు చూసారు కదా, మా పెరుగు చట్నీలు కానీ ఈ ఐటమ్స్ అన్నీ మీరు చూసారు.
ఇక్కడ నేను మీతో మాట్లాడుతున్నప్పుడు మజ్జిగ పులుసు గమనించాను. ఇప్పటి వరకు అంత గుత్తంగా, అంత సాంద్రంగా, అంటే నీరు నీరుగా అస్సలు లేదు. అసలు తినాలి అన్నటువంటి ఆలోచన అయితే కలిగిస్తుంది ఒక మజ్జిగ పులుసు.
అవును సార్. ఏమో సార్, ఫుడ్ బాగుంటేనే కదండి పది మంది వస్తారు, మీకు నచ్చితే మీరు పది మంది చెప్తారు.
అవునవును
అలాగే మౌత్ టాక్ వల్ల మేము ఈరోజు క్రమేణా ఈ స్థాయికి వచ్చాం మేము.
అవునవును.
అవునండి సార్. మెయిన్ ఫుడ్డే సార్, క్వాలిటీ అండి. క్వాలిటీని నమ్మే చేసామండి.
నాణ్యత.
అంతా మంచి ప్రోడక్టు, ప్రతిదీ దగ్గర నుండి చూసుకోవటం, కారాలు మసాలాలు కానించి అన్నీ మేము మేమే దగ్గరుండి అన్నీ చూసుకునండి.
నేను అదే మా వాళ్ళు కూడా పంచుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ ఏ వంటకం అయితే సిద్ధమవుతుందో అది వెంటనే రాజుగారు కానీ లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ సిబ్బంది కానీ తీసుకువెళ్ళి ఇస్తారనమాట. వారు పరిశీలన చేసి హెచ్చు తగ్గులు ఆ మసాలాల విషయంలో పరిశీలన చేసిన తర్వాతే ఆ వంటకం వడ్డనకు కానీ వెళ్ళిపోతుంది.
ఖచ్చితంగా టేస్ట్ చూసిన తర్వాత కానీ బయటకు వెళ్ళదు. కంపల్సరీ ఒక ముగ్గురు అన్నా టేస్ట్ చూస్తాం. టేస్ట్ చూసిన తర్వాత అన్నీ బాగున్నాయి అనుకుంటే అప్పుడు పంపుతామండి, బయటకు పంపుతాం.
సాధారణంగా ఇంట్లోనే ఒక పది మంది శుభకార్యానికి ఒక పది మందికి వండి పెట్టాలంటే ఆ ప్రారంభం సందర్భంలో ఎలా ఉంటుందో తెలియదు, తర్వాత అంత రచరచ అయిపోతుంది. మీరు ఇంతమందికి వడ్డిస్తూ కూడా మీ యొక్క ఈ వంటశాల ప్రాంగణాన్ని శుభ్రత వహిస్తూ ఉన్నారు. అది నాకు ఇంకా ఆనందదాయకం. అంటే మీరు నాణ్యతతో పాటు ఆ శుభ్రత అనేది నేను గమనించాను.
మెయిన్ మెయిన్ శుభ్రంగా ఉండాలి కదండి.
చిత్రి
ముందు మన ఇల్లు శుభ్రంగా ఉంటే మిగతా బయట శుభ్రంగా ఉంటుంది.
అది మరలా ఆ యొక్క మసాలాల గురించి చెప్పాలంటే ముఖ్యంగా ఆ రుచిని పెంచేటువంటి ఆ ఉప్పు, టేస్టింగ్ సాల్ట్ని మీరు వినియోగించడంలా
లేదు సార్, ఎప్పుడు ఉపయోగించం. అది కానీ ఫుడ్ కలర్ కానీ ఈ ఆయిల్స్, పామ్ ఆయిల్స్ కానీ డాల్డాలు కానీ ఇటువంటివి అనేది ఎప్పుడు కూడా టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఈ రోజు కూడా మా కాంపౌండ్లో ఎప్పుడు పెట్టలేదు. లేదు సార్, లేదు సార్.
అసలు దగ్గర కూడా రానివ్వరు.
ఫస్ట్ నుంచి అదే స్టాండ్ మీద నిలబడి ఉన్నాం. అటువంటి అనేది పెట్టాం. మనం పెట్టేది కొంచెమైనా పది మందికి మంచి ఫుడ్ పెట్టాలని కోరిక.
అదే
అదే సార్ మెయిన్ అదే అండి.
రాజు గారు, మీరు అందించేటువంటి ఆహారం ఒక నేపథ్యాన్ని కలిగి ఉంటుంది, ఒక రుచిని కలిగి ఉంటుంది. అది నలుగురిని మెప్పించింది. ఆ విధానానికి సృష్టికర్త ఎవరంటే మీ అమ్మగారా లేకపోతే
అసలు మా అమ్మగారు, మా మిస్సెస్ అండి వరలక్ష్మి గారు, మా మిస్సెస్ పేరు సీతా మహాలక్ష్మి గారు, వీరిద్దరేనండి.
అమ్మగారి పేరు? అమ్మగారు సీతమహాలక్ష్మి గారు. వాళ్ళు అందించినటువంటి తయారీ విధానమే ఇప్పుడు మీరు పాటిస్తూ ఉన్నారు.
అవునండి, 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 అవును సార్, అవును. మెయిన్ వాళ్ళిద్దరేనండి.
అవునా?
అవునండి. మెయిన్ ఆడవాళ్ళు లేకపోతే మనం చేసేది ఏముంటుందండి? మెయిన్ వర్క్ గ్రౌండ్ వర్క్ అంతా వాళ్ళే.
అవునవునవునవును. మీరు ప్రథమార్థంలో ఒక మాట అన్నారు, మీ ఇంట్లో వంటలు బాగుంటాయి కదా అని మీ మిత్రులు అంటూ ఉండేవాళ్ళని. ఆ ఒక మాట మీరు ఈ రంగానికి కూడా వచ్చే విధంగా మలిచింది. నేను అనేక ప్రాంతాల్లో గమనించాను, ఎక్కడా కూడా దూపుడు పోతు బిర్యానీని, అంటే మా ప్రాంతం కానీ రాయలసీమ కానీ ఇటు పోతే ఉత్తరాంధ్ర ఈ ప్రాంతాల్లో కూడా ఎక్కడ దూపుడు పోతు బిర్యానీ గురించి వినింది లేదు.
ఒకవేళ విన్నామంటే ప్రముఖంగా వినిపించే పేరు పలానా vempa raju gari vantillu అంటారు. అసలు దూపుడు పోతే ఏంటి, ఆ బిర్యానీ గురించి వివరంగా చెప్పగలరు?
దూపుడు పోతుంటే ఏం లేదు సార్, ఇప్పుడు మన బాయిలర్కి నాటుకోడికి ఉన్న తేడా, నాటుకోడి ఏం సార్ కాల్చి చేస్తాం, అలాగే దూపుడన్న మేకపోతుని కాల్చి చేస్తాం అన్నమాట.
ఓహో.
ప్రాసెస్ అదని అంతే సేమ్, అంతమించి ఏం కాదు, కాల్చి చేస్తామండి. దానికి ఆ స్కిన్ అది ఉండి ఆ ఆయిల్ అంతా కూడా మనం చేసేటప్పుడు ఆయిల్ అంతా కూడా బిర్యానీలోకి ఇదయ్యి ఆ ఫ్లేవర్ టేస్ట్ బాగా వస్తుంది.
చర్మం ఉంటేనే ఇష్టపడతారట.
అవునండి అవునండి, దూపుడు అంటేనే స్కిన్తో స్కిన్తో ఆ టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా చూద్దరు కానీ టేస్ట్ చూద్దరు కానీ.
ఖచ్చితంగా నేను తినాలి, నాకు ఆశ కూడా అండి ఎప్పటి నుంచో మీ దూపుడు పోతు బిర్యానీ తినాలని. అలా నేను వంట కూడా చూడడం జరిగింది. మనం గమనించవచ్చు, చిన్న చిన్న ఉల్లిపాయల్ని నెయ్యిలో వేగిస్తున్నారు. ఆ విధానం ఏంటి అసలు?
చిన్న ఉల్లిపాయలు అనేది ఎస్పెషల్లీ ఫస్ట్ నుంచి కూడా మా కమ్యూనిటీలోనే ఫస్ట్ నుంచి ఉండేది అది.
ఓ
అవునండి, మా చిన్నప్పటి నుంచి కూడా ఉండింది. అలా రాజుల పొలం అనేవారు, రాజుల పొలం అనేవారు అండి.
రాజుల పలావ్.
ఆ చిట్టు చిట్టు ముత్యాల రైస్లో ఆ చిన్న ఉల్లిపాయలు ఈ నెయ్యిలో వేపించి చేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ ఉల్లిపాయ ఉల్లిపాయ పలంగా తినేస్తారు. ఇప్పుడు ఆ ఉల్లిపాయల గురించి కస్టమర్లు అడుగుతారు, సార్ రెండు ఉల్లిపాయలు ఎక్కువేయండి సార్, రెండు ఉల్లిపాయలు ఎక్కువేయండి అని. అంత బాగుంటుందండి అది ఉల్లిపాయ టేస్ట్ బాగుంటుంది. ఆ ఉల్లిపాయని ఈ మసాలా అన్నీ తగిలేప్పటికి ఇంకా టేస్ట్ అదనంగా బాగుంటుందండి.
మన వంటిల్లు ఏమేమి ఉంటాయి పదార్థాలు? ఇంకా
ఆల్ నాన్ వెజ్ కర్రీస్ ఉంటాయి సార్, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయండి.
అన్నీ పొట్టేలు కూర కానీ
ఇప్పుడు ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ పండగ టైం కాబట్టి ఈ సీ ఫుడ్ కానీ అన్నీ కూడా ఉంటాయండి, అన్నీ అన్నీ ఉంటాయండి, అన్నీ ఉంటాయి సార్, మొత్తం అన్నీ ఉంటాయండి.
అన్నీ పీతలు.
బిర్యానీస్ కూడా చికెను, రొయ్య, నాటుకోడి, మటను, పీత రొయ్య పలావ్ స్పెషల్ అండి. దూపుడు బిర్యానీ స్పెషల్ అండి.
నాటుకోడి రెండు వందల యాభైయేనా?
హాఫ్ అండి, హాఫ్ బిర్యానీ హాఫ్ రెండు వందలు.
ఆహా, రెండు వందల యాభై. మటన్ వచ్చేసి మూడు వందలు, పీతలు మూడు వందలు అట్లా.
అవునండి, అవును సార్, అవును అవునండి.
చేపల పులుసు వంద రూపాయలు.
ఫస్ట్ నుంచి ఆ రేట్
అంటే ఒక్కరు వచ్చినా కూడా తిని వెళ్ళే విధంగా.
అవును సార్, అవును సార్, అంతేనండి. పది మంది పది రకాల మనుషులు ఉంటారు.
అవునవునవును
ఒకళ్ళు డబ్బులు ఎక్కువ పెట్టుకోగలరు, కొంతమంది తక్కువ పెట్టుకో, ఎవరైనా సరే మా దగ్గర అన్ని రకాల రేట్లు అందుబాటులో ఉంటాయండి.
అవునవునవును.
అందువల్ల అందరూ వస్తారండి. అది మెయిన్ టేస్ట్ బట్టి అండి.
హైదరాబాద్లో ప్రారంభించినట్లున్నారు మీరు.
అవును సార్, త్రీ మంత్స్ అయిందండి.
ఎప్పుడు? ఎక్కడ హైదరాబాద్లో?
కేపీహెచ్బి రోడ్ నెంబర్ వన్ అండి, హోలిస్టిక్ హాస్పిటల్ ఆపోజిట్ అండి.
సమయం ఏ సమయానికి ఇక్కడ అందుబాటులో ఉంటుంది ఆహారం?
భీమవరం వచ్చి మార్నింగ్ టెన్ థర్టీకి స్టార్ట్ అవుతుందండి, మూడింటి వరకు ఉంటుంది.
మూడు గంటల వరకు.
మూడింటి వరకు. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుతుందండి, టెన్ వరకు ఉంటుందండి.
ఆ దూపుడుపోతు బిర్యానీ కేవలం బుధ ఆదివారాలు మాత్రమేనా?
బుధ ఆదివారాలు. అవునండి. అంటే రెగ్యులర్గా మనకి దొరికేది కాదు అది, ఆ ప్రాసెస్ అది బాగా ఎక్కువ ఉంటుందండి.
మిగతా రోజు అవునా? ఓహో,
దాని గురించి ఏంటంటే స్పెషల్ కింద అది బుధవారం ఆదివారం పెట్టడం జరిగింది. సేమ్ హైదరాబాద్లో కూడా సేమ్ ఇదే మెను, సేమ్ ఇదే టైమింగ్స్ అండి.
ఆహా, ఇదే సమయాలు.
హైదరాబాద్లో అయితే morning eleven thirty eleven thirty to three అండి. ఈవినింగ్ వచ్చి six thirty to ten.
ఓ, ధన్యవాదాలండి.
Thank you sir.
చక్కగా అనుమతించారు, ఎంతో వివరంగా చెప్పారు.
మీరు రావటం మాకు ఆనందం సార్, తప్పకుండా.
నేను ఇక నాకు ఇష్టమైనటువంటి భీమవరంలో ప్రసిద్ధి చెందినటువంటి రాజు గారి దూపుడు పోతు బిర్యానీని తింటూ ఆ యొక్క ఆహార రూపాన్ని అలానే గుణాన్ని మీతో పంచుకుంటాను. తింటూ మాట్లాడుకుందాం. ఇక్కడ రకరకాల వంటకాలు ఉన్నాయి. ఏమేంటమ్మా ఇవి?
Prawns fry sir, నాటుకోడి ఫ్రై, పీతల కర్రీ, పీతల ఇగురు, ఇది mutton curry, liver fry, liver chicken liver fry,
రొయ్యల వేపుడు, ఇది నాటుకోడి, ఇది పీతల పీతల కూర ఇగురు, అది hotel కూర, ఇది mutton chicken. కొంచెం కొంచెం వడ్డించండి. మరోమారు చెప్తూ ఉన్నాను, మితాహారాన్ని తిందాం, కాకపోతే రుచి చూద్దాం.
prawns fry sir,
రొయ్యల వేపుడు నేను అలా చరవాణిలో బంధిస్తాను. ఇదమ్మా
నాటుకోడి ఫ్రై సార్, లెగ్ కర్రీ,
నాటుకోడి, పీతల ఇగురు.
పీతల ఇగురు.
ఆ పీతల ఎగురు నాకు కూడా పెట్టాను.
ఓకే సార్, ఇది మటన్ కర్రీ, ఇది liver fry, chicken liver fry.
ఇంతకు మునుపు అనేక మాధ్యమాల్లో ఈ దూపుడుపోతు బిర్యానీ గురించి తెలుసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు తినాలనుకున్నాను, ఈ వేళైతే కుదిరింది. చాలమ్మా.
ఇక నాకు ఎంతో ఇష్టమైనటువంటి, గతంలో నేను తినలేదు కానీ ఇష్టం చూడగానే ఒక ఆహార రూపం ఎంతో ఇంపుగా ఉండేది. అంటే ప్రత్యేక విభిన్న శైలితో అయితే ఉండేది ఇతర బిర్యానీలతో పోలిస్తే. అసలు ఏంటి ఈ దూకుడు పోతు బిర్యానీ అన్నది మన రాజుగారు అయితే వివరించడం జరిగింది. ఇక ఆహారం గురించి నేను ఆస్వాదిస్తూ నేను మీతో పంచుకుంటాను. ఇక్కడ కూడా వడ్డించండి. ఏం సీను, తిన్నావా?
యా, ఓకే.
కలకలగా ఉంది కదా అరిటాకు వివిధ రకాల వంటకాలతో.
అవునవును.
ఈవేళ సంక్రాంతి సందర్భాన ఇక్కడ భీమవరంలో vempa raju gari vantillo ఇలాంటి ఆహారం అంటే కోనసీమ అని చెప్పవచ్చు. భీమవరాన్ని ఈ ప్రాంత మాంసాహార వంటకాలు తింటూ మా మిత్రుడితో మీ ముందుకు వస్తూ ఉన్నాను, ఎంతో ఆనందదాయకం. అలానే మన ముందున్నారు, వడ్డించండి, మా మిత్రుడు ఆనంద్ గారు. తనైతే శాకాహారం సాధారణ భోజనం తింటారట, అటువైపు ఉన్నాడు కనుక కనిపించడం లేదు. మీరు రుచి చూడండి, కొంచెమైనా రుచి చూడండి. సాదా బిర్యానీ తొలుతగా తిని ఆ తర్వాత ఆయా వంటకం రుచి చూద్దాం. అలానే దూకుడు పోతు మాంసం యొక్క రుచిని మీతో పంచుకుంటాను. తొలుతగా సాదా బిర్యానీ. ఇవి చాలా సూక్ష్మంగా ఉన్నాయి ఇతర బిర్యానీలతో పోలిస్తే. ఈ బిర్యానీకి వినియోగించినటువంటి బియ్యం ఇప్పటి వరకు నేను చూసిన దాంట్లో అతి చిన్న బియ్యంగా చెప్పవచ్చు. అంటే ఒక పరిమాణంలో నేను చెప్తూ ఉన్నాను. కనుక తింటూ ఉంటే అన్ని పలుకులు పలుకులుగా ఆ మసాలా స్వభావంతో తెలుస్తున్నాయి. వినియోగం కాబడినటువంటి ఆ మసాలా ఎక్కువగా లేదు. మీరు గమనించవచ్చు, ఇక్కడ చిన్న చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి. ఈ బిర్యానీ రుచిలో ఇది కూడా ప్రాముఖ్యం. ఎందుకు అనంటే తొలుత నెయ్యి, అలానే నూనె, ఆ తర్వాత ఈ ఉల్లిపాయల్ని వినియోగించి కాస్తంత దోరగా వేగిన తర్వాత కొద్దిపాటి మసాలా, ఆ తర్వాత బియ్యం, మాంసం దమ్ము పట్టి అందిస్తారు. ఈ బిర్యానీలో చెప్పాను కదా, రుచికి ప్రాముఖ్యత అందివ్వడంలో ఈ చిన్న ఉల్లిపాయలు విశేష పాత్రను వహిస్తాయి. మనము ఆ బిర్యానీతో ఉల్లిపాయ తిందాం.
సార్ అదే పది నిమిషాలు అక్కడ వెయిట్ చేస్తే అది అవుతుంది తప్ప ఇది మళ్ళీ ఖాళీ అవుతుంది. మా ఫ్రై లేవు లోపలికే. చికెన్ ఒకటే ఉందమ్మా, చికెన్ కర్రీ ఒకటి ఉంది. ప్రాన్స్ కర్రీ లేదా?
ఇలా ఉల్లిపాయని బిర్యానీ ముద్దలో పొందిక చేసి ఒక్కసారి నన్ను చూపించండి. అలా తింటుంటే ఆహా, ఆ ఉల్లిపాయ చుట్టూ కూడా కమ్మదనం, నేతి స్వభావం తొలుత తెలుస్తూ ఉంది. ఆ తర్వాత నమలంగా అది బాగా వేగుంది కదా, ఆ ఉల్లిపాయ సారం ఒక ద్రవత్వ రూపంలో తగులుతూ ఆ బిర్యానీకి జోడై ఒక మంచి రుచి, విభిన్నమైన రుచి. సీన్ ఎలా ఉంది?
చాలా బాగుంది బిర్యానీ అయితే. అసలు ఇంత టేస్ట్ నేను ఎప్పుడు చూడలేదు, తినలేదు. సో ఇక్కడ యా ఇలాంటి బిర్యానీ అయితే నేను ఎప్పుడు తినలేదు.
ఇలాంటి బిర్యానీ
ఇదే ఫస్ట్ టైం తినటం. భీమవరం రావటం కూడా ఇదే ఫస్ట్ టైం.
అవునా? ఇంతకుముందు రాలేదా?
అవును, ఇంతకుముందు ఎప్పుడు రాలే. సో సంక్రాంతి రేపన్నగా ఈ రోజు వచ్చి భీమవరం వచ్చి నువ్వు ఇలాంటి ఐటమ్స్ తినిపిస్తున్నావు అంటే చాలా నాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే సంక్రాంతి ఈ రోజే వచ్చింది అనుకుంటున్నా, అట్లా ఉంది.
అదే సీను ఉద్దేశం ఏంటంటే ఈ ప్రాంత రుచులన్నిటినీ సంక్రాంతి ముందు రోజే ఆస్వాదిస్తున్నాం, ఎంతో ఆనందదాయకం అంటూ ఉన్నారు. ఒక్కసారి మీరు దగ్గరకు వచ్చి చూపించండి. ఇలా ఈ యొక్క దుప్పుడు పోతు ఆ బిర్యానీలో ఆ ముక్కలకు ఈ విధమైనటువంటి చర్మం ఉంటేనే రుచిగా ఉంటుందట. వచ్చి తినేవారు కూడా ప్రత్యేకంగా కోరి మరి ఉల్లిపాయలతో పాటు ఉల్లిపాయలు మరికొన్ని దండిగా వేయండి, మరికొన్ని దండిగా వేయండి అంటారు. అలానే వడ్డించేటువంటి ముక్కల్లో మాకు ఖచ్చితంగా ఈ చర్మంతో కూడిన ముక్క రావాలని కోరుతూ ఉంటారు. సీను మాట్లాడుతుండగానే నేను ముక్కతో రుచి చూశాను. నాకు స్వతహాగా గతంలో ఎప్పుడు మీతో పంచుకోలేదు, పొట్టేలు కూర కన్నా పోతు మాంసం కొంచెం రుచికరంగా ఉంటుంది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఓ సందర్భాన మా మామ పెద్దగా వంటలు చేయడంలో ఆయనకి ప్రావీణ్యత కూడా లేదు, పోతు మాంసంతో కూర తయారు చేశారనమాట. కానీ ఇంతకుముందు తిన్న పొట్టేలు కూర కంటే కూడా పోతు మాంసం రుచికరంగా ఉంది. ఇంకా ఈ ప్రాంతంలో దూకుడు పోతుతో తయారు చేసినటువంటి బిర్యానీలు ప్రత్యేకంగా లభిస్తాయి. ముఖ్యంగా వాటిలో vempa raju gari biryani ప్రాముఖ్యత ఎంతో ఉంది ఇక్కడ. చెప్పండి కదా, ఆ బిర్యానీ రుచిలో ఉల్లిపాయ పాత్ర ఎంతైతే ఉందో మాంసాన్ని ఓ ఎత్తు మించుంటుంది. చాలా బాగుంది. ఇప్పటి వరకు మనం కోడి కూర అలానే పొట్టేల కూర తో తయారు చేసినటువంటి బిర్యానీని రుచి చూసాం. ఈవేళ ఈ పోతు దూకుడు పోతుతో బిర్యానీ తినడం అన్నది ఒక విశేషమైన రుచికర అనుభూతిగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఆ బియ్యం మీరు చూడొచ్చు దగ్గర, ఒక్కసారి దగ్గర ఎంత చిన్నవిగా ఉన్నాయో మీరు గమనించవచ్చు. సాధారణంగా కొంచెం ఆ బియ్యం యొక్క పరిధి పరిమాణం కాస్తంత పెద్దవిగా ఉంటే అవి గుత్తంగా నోటికి తగులుతూ ఉంటాయి. ఇవి సూక్ష్మ రూపంలో ఉన్నాయి కదా, పలుకులు పలుకుగా ప్రతి మెతుకు స్వభావం అనేది ఆ స్పర్శ అనేది నోటికి అందుతూ ఉంది. అది ఒక ప్రత్యేకమైన అనుభూతి.
ఏంటండి ఏం మాట్లాడుకుంటూ తింటున్నారు? ఈ కొన్ని కొన్ని తిన్నారు కదా మాంసాహార వంటకాలు ఎలా ఉన్నాయి?
సూపర్గా ఉన్నాయి. ఏదేమైనా గోదావరి అంటేనే సపరేట్.
అవును,
వాళ్ళ మాట తీరు కానీ, వాళ్ళ యాస కానీ, వాళ్ళ భాష కానీ, వాళ్ళ వంటకాలు కానీ, వాళ్ళ సాంప్రదాయాలు కానీ చూస్తుంటే అర్థమవుతుంది.
అలానే బిర్యానీలో ఆ ముక్కతో పాటు ఆ ఉల్లిపాయ నుంచుకొని తింటున్నా కూడా ఓ విశేషమైన రుచి అందుతుంది. సాధారణంగా ఇప్పటి వరకు ఇలాంటి ఉల్లిపాయ సాంబార్లోనే తారసపడుతుంటాయి. సాంబార్ మనం కొన్ని కొన్ని చోట్ల ఆహారశాలలో కానీ ఇంట్లో కానీ తింటున్నప్పుడు ఇలాంటి ఉల్లిపాయలు సాంబార్లోనే మనం గమనిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ బిర్యానీలో అధికంగా ఉంటే
నేనైతే ఎక్కడ చూడలా అట్లా ఉల్లిపాయలు, నేనైతే ఎక్కడ చూడలా
ఇక్కడ ఉల్లిపాయని కోరి మరీ మరలా మరలా అడుగుతారంట, ఇంకొక ఉల్లిపాయ ఇంకొక ఉల్లిపాయ. ఆ ఉల్లిపాయ నుంచి వచ్చేటువంటి అంటే నూనెలో వేగిస్తారు, ఆ కమ్మదనం కొంచెం అంత తీపిదనం తెలుస్తుంది.
టేస్ట్.
అది ఒక ప్రత్యేక రుచిని తన వంతుగా అందిస్తుంది అనమాట ఈ బిర్యానీకి. ఈ విధానం వచ్చేసి రాజులు, ఈ ప్రాంత రాజులు పూర్వకాలం నుంచి నుంచి కూడా వడ్డించే వండుకునేటువంటి విధానం అంట ఇది వాళ్ళ ఇళ్లలో. అది రాజుగారు వాళ్ళ అమ్మగారు రాజుగారికి నేర్పించారు. అలా నలుగురికి కూడా అందిస్తూ ఉన్నారు ఆ యొక్క ప్రత్యేకమైనటువంటి వంటకాన్ని.
చాలా బాగుంది.
బాగుంది సీను?
అన్నీ ఫ్రాన్స్ కానీ, తర్వాత చికెన్ కర్రీ కానీ.
అవునా? ఇక రకరకాల వంటకాలు ఉన్నాయి, వాటిని కొంచెం రుచిద్దాం. తొలుతగా నాకు ఇష్టమైనటువంటి రొయ్య. అలానే బిర్యానీ గురించి ఇంకో మాట ఏంటంటే పెద్దగా కారం అనిపించడం లేదు, మసాలా కూడా అనిపించడం లేదు, బాగుంది. ఆ విధంగా ఉంటే నాకు ఇష్టం.
అందరూ భీమవరం రుచులు భీమవరం రుచులు అంటే ఏందో అనుకున్నాం. నువ్వు ఇక్కడ భీమవరం వచ్చి స్వయంగా తింటుంటే దాని అనుభూతి వేరుగా ఉంది.
బాగుంది. చిన్న చిన్న రొయ్యలు, రొయ్యలు ఎందుకు తీపిదనంతో అయితే లేవు, అయినా కూడా బాగుంది. ఇంకా కరివేపాకు చూడండి. ఇక తర్వాత లివర్ మసాలా నిండుకొని ఉంది చుట్టూ, ఇప్పుడు చూద్దాం.
ఇక లివర్ మసాలా ఉంది కదా, ఆ మసాలా ద్రవ్యాలతో వచ్చే రుచితో పాటు ఇంకొక లివర్ తింటూ ఉంటే ఎలా ఉంటుందో మీకు తెలుసు. గుప్తమైనటువంటి స్వభావంతో పలుమార్లు నములుకుంటాం కదా, ఆ సందర్భాన ఆ మసాలా ఏకమై చాలా బాగుంది. నాకు చెప్పాలంటే రొయ్య కన్నా రొయ్య బాగుంది, అంతకు మించి లివర్ నచ్చింది.
చాలా బాగుంది. అన్ని కర్రీస్ కూడా అన్ని బాగున్నాయి. బట్ ఎండ్రకాయ అయితే చాలా బాగుండింది.
కొంచెం పెద్ద ఎంతకాయలు ఏడబడతాయి.
చాలా పెద్దది ఎండ్రకాయ. సో టేస్ట్ కూడా చాలా బాగుందండి.
చూద్దాం.
బిర్యానీలో కలుపుకొని తింటా ఉంటే చాలా టేస్టీగా వస్తుంది.
పీత
అంటే ఇన్ని రకాలు కర్రీలో ప్రతి కర్రీ బాగుంది.
పీత కొంచెం తినడం కొంచెం క్లిష్టంగా ఉంటుంది, ఎందుకంటే పై భాగం ఉంటుంది, నోటి తగిలిందనుకో వచ్చింది.
ఒకలా కరిసినట్టు ఉంటుంది.
కానీ నాకు బాగా ఇష్టం పీతలు అంటే. బాగుంది ఆ మసాలా, లోపల పీత మాంసం రోడి. ఇంకా నాటుకొని రుచి చూద్దాం. ఎంతమంది జనం మీరు మమ్మల్ని చూస్తున్నారు, ఇటువైపు చూస్తే ఎంత నిండుగా ఉంది. ఇంతమంది ముందు చేయడం కూడా సాధారణ విషయం కాదు.
బయట చాలా మంది
మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఖచ్చితంగా ఇంకొక నలుగురు ఐదుగురు కూర్చొని తినేటువంటి సందర్భం, నాలుగు ఐదు సార్లు ఇంత రద్దీ ఉంది ఇక్కడ. అలాగే పొట్టేలు కూడా. ఇవి రకరకాల వంటకాలు, ఏ రుచి కూడా అనుసంధానంగా లేదు. అంటే ఆ మసాలా ఒక విధమైనటువంటి మసాలా కాకుండా స్వతహాగా ఆ మాంసాలకు ఉండేటువంటి ఆ స్వభావం, అలాగే మసాలాల వైవిధ్యం దేనికి దానికి ఉండడంతో ఆ ప్రత్యేకత గమనించవచ్చు. ఎందుకంటే ఒకే విధమైనటువంటి మసాలా వినియోగించిన మాంసాల స్వభావం ఒకే విధంగా ఉన్నా కూడా రుచి ఒకే విధంగా ఒక రీతిలోనే ఉంటుంది. అలా కాకుండా ప్రతి వంటకానికి ఇంకొక వంటకానికి వ్యత్యాసం అన్నది నేను బాగా గమనించాను. వంటకాల్లో మీరు చూసినప్పుడు మాత్రం మసాలా అధికంగా ఉందేమో అని అనిపించవచ్చు, కానీ తింటుంటే అట్లా ఆ స్వభావం తెలియదు. కాకపోతే మాంసాహారానికి ఉండాల్సినటువంటి ఆ కారం పరిధి మాత్రం ఖచ్చితంగా ఏ వంటకానికి ఎంత కారం వినియోగం కావాలన్నది మనం తింటున్నప్పుడు అర్థమైపోతుంది. అంతిమంగా సీను ఏం చెప్తావు?
ఈరోజు ఫుడ్ అయితే చాలా బాగుంది. భీమవరం వచ్చినందుకు సంక్రాంతి సంబరాలతో పాటు ఈ బిర్యానీ పెట్టించావు. ఈ వెంపరాజు గారి హోటల్లో మంచి విందిచ్చావు.
ధన్యవాదాలండి. చాలామంది ఉన్నారు ఇక్కడ, కనుక ముగిస్తాను, మళ్ళీ ఇబ్బంది పెట్టకూడదు మనం. ఎంతో ఆనందదాయకం. ఎప్పటి నుంచో నేను తినాలనుకున్న వెంపరాజు గారి దూకుడు పోతు బిర్యానీ తింటూ మీ ముందుకు రాడు. మరోమారి చెప్తూ ఉన్నాను, మనకి అనుమతించిన కృష్ణరాజు గారికి ధన్యవాదాలు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను. ఇక్కడ ఇందాక మజ్జిగ పులుసు చూశాను, శాకాహార పరంగా ఎంత గుత్తంగా ఉందంటే సాంద్రంగా ఇప్పటి వరకు చూడలేదు. అలానే మనకి ఈ బిర్యానీలోకి అందించినటువంటి ఈ పెరుగు పులుసు, రైతా అంటారు కదా, ఇది కూడా చూడండి ఎంత సాంద్రంగా ఉందో మీరు గమనించవచ్చు.
అవును, చాలా చిక్కగా ఉంది.
ఉల్లిపాయలు, కొత్తిమీర వగైరా వగైరా ఉన్నాయి. ఇంకొకసారి కలుపుకొని చల్లగా ఉంది. ఓకేనా? దూపుడు పోతు బిర్యానీ తిన్న తర్వాత మీరు పెరుగు పులుసుతో రైతాతో తినకుండా వెళ్ళారంటే, మర్చిపోయారంటే మంచి ఆహార అనుభూతిని మీరు పొందనట్లే. ఖచ్చితంగా మీరు చివరిలో రైతాతో బిర్యానీ తినండి, మరోసారి రైతా కోరుతారనమాట. అంత బాగుంది, సాంద్రంగా ఉంది. ముఖ్యంగా వినియోగించినటువంటి ఉల్లిపాయలు కానీ కొత్తిమీర కానీ ఒక చల్లదనాన్ని, అలానే కొత్తిమీర నుంచి ఒక పరిమళ భరిత ప్రత్యేకమైన స్వభావాన్ని ఆ రెండు జోడించి ముగింపు అన్నది ఎంతో ప్రశాంతంగా హాయిగా ఉంది.